హలో అండి, అందరికీ నమస్కారం. ఇది మహాలక్ష్ముల పూజ అండి. ఇది మన ఆదిలాబాద్లో మహారాష్ట్ర బార్డర్లో ఎక్కువ కనిపిస్తుంది ఈ పూజ. అయితే ఇది పంకజ్ దేశపాండే గారి ఇంట్లో జరిగింది. అంకుల్ వాళ్ళు ఈ పూజా కార్యక్రమానికి మనల్ని ఆహ్వానించారు. అయితే ఈ పూజా కార్యక్రమం ఏంటి, దీని వివరాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందామండి. ఏ సందర్భంలో చేస్తారు? ఇప్పుడు ఇవేంటి, ఈ కింద ఉన్నవి ఏంటి, ఆ పైనవి?
మహాలక్ష్మి పూజ జ్యేష్ఠ మన భాద్రపద మాసము ప్లస్ ఆశ్వీజ మాసంలో చేయగలుగుతారు. ఇది దీనికి మూడు తిథులు ఉంటాయి. జ్యేష్ఠ ప్లస్ మూల, మళ్ళా ఇంకొకటి అనురాధ, జ్యేష్ఠ, మూల, ఈ మూడు నక్షత్రాల మీద చేస్తారు. ఇది
ఇ- ఇవేంటి ఈ నాలుగు కూడా ఏం ఏమన్నట్టు ఇవి నాలుగు కూడా?
జ్యేష్ఠ అమ్మవారికి బాబు, లక్ష్మీదేవికి పాప.
ఆ. ఇప్పుడు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు.
అక్క చెల్లె.
ఆ, వాళ్ళ పాప వీళ్ళ పాప.
పాప.
ఏముంటుంది ప్రాసెస్? మూడు రోజుల ఇది?
మూడు రోజుల పూజ ఉంటుంది.
ఓకే.
ఒకరోజు ముందే రాత్రి వస్తుంది.
నిన్న రో- నిన్న ఆహ్వానం.
నిన్న వచ్చారు. ఉమ్, ఉమ్.
ఈ రోజు మహాపూజ, రేపు.
భృగు మహర్షికి ఇద్దరు కొడుకు, ఇద్దరు బిడ్డలు ఉంటారు.
ఓకే.
అయితే పాల సముద్రము ఆ, సముద్రమదనమైనప్పుడు విష్ణుమూర్తి ఆ, రా- రాక్షసులకు అమృతాన్ని పంచే టైము అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మిని వివాహం చేసుకుంటా అంటే లక్ష్మీదేవి అంటది, మా అక్క ఉన్నది, ఆమెకు గాంధీ నేను చేసుకోవద్దు అని అంటే, ఎప్పుడు ఆమె పోటీ పడుతుంటుంది అమ్మవారితోటి, నాకు కూడా కృష్ణుడే కావాలని. ఆ విధంగా జ్యేష్ఠాదేవిని ఈ ఒక్క రోజు మాత్రమే కృష్ణుడు నీకు పూజలు జరుగుతాయి, మేమిద్దరం వచ్చి నీతోటి. జ్యేష్ఠాదేవి చాలా కష్టాలు పడుతుంది, ఆమెకు ఆ, తినడానికి తిండికి కూడా ఉండదు. అయితే ఎవరైతే ఈమెను కొలుస్తారో ఈ రోజు ఆ, ఆమెను ఆహ్వానించేటప్పుడు తలుపులన్నీ తెరుచుకుంటారు. ఇంటి ఇంట్లో సభ్యులందరూ ఘనంగా జరుపుకొని ఘనంగా ఆమెను సాగనంపి లక్ష్మీదేవిని మాత్రం ఇంట్లోనే ఉంచుకొని పూజిస్తారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకు ప్రకృతి సహజమైనటువంటి ఆ, అలక్ష్మిని పారదోలి లక్ష్మిని ఆ, వచ్చేటట్టు ల- అమ్మవారిని అలక్ష్మినే మనము కొలుచుకోవడం అన్నట్టు. అమ్మ నువ్వు మమ్మల్ని మంచిగా ఆశీర్వదించు, మా దగ్గరికి ఎప్పుడు రాకు, మాకు అన్ని సౌఖ్యాలను ఉండే విధంగా ఇవాళ కడుపు నిండా తిని మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ ఇదే రోజున వస్తుంది ఆమె.
పదహారు రకాల కూరలు చేస్తారు. పదహారు రకాల పూ కూరలు చేస్తారు. అంబలి, పదహారు రకాల కూరలు, అంబలి అన్నీ చేసి మహానైవేద్యం,
పుంటి కూర,
ఒంటి కూర తొక్కు అంబలి.
పుంటి కూర, గోంగూర పచ్చడి, ఐదు చట్నీలు, గోంగూర పచ్చడి, పదహారు రకాల కూరలు.
ఉమ్, ఈ మూడు రోజులు కూడానా?
స్వీట్ స్వీట్లు
అంటే ఇవన్నీ జస్ట్ ఆ దేవికి ఇష్టమనా?
జ్యేష్ఠ దేవికి ఇష్టం.
స్వీట్లు.
ఆహా.
రేపు కూడా మళ్ళీ ఉంటుందా?
మెయిన్ ప్రసాదం మెయిన్ ప్రసాదం గోంగూర పచ్చడి, అంబలి,
ఆ.
ఈరోజు మహాప్రసాదం, రేపు మామూలు.
అమ్మవారి ప్రసాదం.
ఆహాహా.
ఎవ్వరు కూడా అంబల్ని తిరస్కరించకుండా తింటారు. అసలు వద్దు అన్నారు, తినకుండా ఉండరు. ఇంకా దీన్ని రేపు కూడా వచ్చి చాలా మంది లేని వాళ్ళు కూడా వచ్చి ఆ అమ్మవారి కృప కావాలి, మమ్మల్ని వదిలేసిపోయి మాకు మంచిగా జరగాలని చెప్పి జ్యేష్ఠాదేవి అంబల్ని ఖచ్చితంగా ప్రసాదంగా, అంబలే ప్రసాదం ఈరోజు, అంబలే కుంటికూర తొక్కు ప్రశస్తం
ఆ. ఓ.
అడుక్కొని తింటారు ఈరోజు.
ఈరోజు బయటకు ఇవ్వకుండా రేపు ఇస్తారమ్మ.
అడుక్కొని తింటారు.
ఈరోజు?
బయటకి ఇయ్యరు.
అంటే ఏ వస్తువు బయటకు పోదు ఇంటి బయట.
అవునా? ఓకే.
ఏ వస్తువు బయటకు పోదు.
డబ్బులు కూడా ఖర్చు చేయరు ఎవరికి,
ఆహాహా.
ఏమి ఇవ్వరు బయట.
ప్రసాదం కూడా ఎవరికి బయట ఇయ్యరు, ఇక్కడనే తిని వెళ్ళాలి.
ఓ.
తాను తినేదంటే ఇక్కడ తిని వెళ్ళొచ్చు,
ఆ.
ఇంటికి మాత్రం తీసుకుపోవద్దు.
కాకపోతే మాత్రం ఇంటికి తీసుకెళ్ళాలి. ఇంటికి తీసుకెళ్ళాలంటే రేపు రావాలి.
ఈ
ఓకే.
అంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితేనే ఏమైనా మారుతారు, లేకపోతే లేదు.
ఓ.
పైన ఉంది మేడం పులిహోర అని కడతారు,
ఓకే.
బర్జలు
అది పైన కనబడుతుంది చూడండి.
పైన
ఇట్లా అద్దం కూడా పెట్టాలా? వీటినైనా ప్రసాదం పంచడం?
లేదు, అవి అమ్మవారు
అమ్మవారికి ఇష్టమని.
బొమ్మలు ఇట్లా బొమ్మల కొలువులాగా అది అక్కడ పెడుతున్నాం ప్రతి సంవత్సరము.
బొమ్మల కొలువు. ఆహా.
ప్లేస్ సరిపోతుంది ఇక్కడ పెడుతున్నాం.
అయితే ఇది ప్రతి ఒక్కరు జరపరు, ఎవరికైతే వంశపారపర్యంగా ఉంటుందో వాళ్ళు మాత్రమే వాళ్ళ పిల్లలు దాన్ని కొనసాగిస్తూ జరుపుకుంటారు.
ఆ. ఆహా. అవునా?
ఇక శుభకార్యాలు అయినప్పుడు ఒక్కొక్కటి పెంచుతూ పోతారు, ఇట్లా వెండివి ఏవైనా వస్తువులు కొనుక్కోవడము, డబ్బులు ఇట్లా అభివృద్ధి అనేది చూయించుకుంటారు అన్నట్టు.
వస్తువులా? ఆహా. ఓ నైస్.
లో కోమట్లను భోజనానికి ఇద్దరు దంపతులను పిలుస్తారు, ఒక బ్రహ్మచారిని పిలుస్తారు. బ్రాహ్మడు ముత్తేదను కూడా ఎప్పుడు కూడా మనం కోమట్లను పిలువరు ఎక్కువ శాతము.
ఉమ్. ఉమ్.
కానీ జ్యేష్ఠాదేవి ఈ పున్నమకు ఈ జ్యేష్ఠాదేవి మహాలక్ష్మి అంటారు, అందుకే అమ్మవారిని జ్యేష్ఠాదేవిని. వారికి పూజ చేసిన తర్వాతనే, ఆశీర్వచనం తీసుకున్న తర్వాతనే ఫస్ట్ భోజనం వాళ్ళకే ఉంటుంది అన్నట్టు.
ఉమ్. అవునా? ఇప్పుడు ఓ- ఇది ఓన్లీ బ్రాహ్మణ్స్ చేస్తారా?
అందరు చేస్తారు, ఎవరైనా
ఎవరన్నా చేయొచ్చు, వైశ్యాస్ చేసుకోవచ్చు.
వేరే క్యాస్ట్ వైశ్యాస్, వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళ ఇంట్లో చేసిన దాన్ని బట్టి.
చేస్తారు, వాళ్ళ వాళ్ళ వంశాచారాన్ని బట్టి చేసుకుంటారు.
ఉంటే వాళ్ళ ఇళ్ళలో ఉంటే
ఉమ్.
అదే.
వంచన ఉంటే
మహారాష్ట్రలో ఇల్లు ఉంటాయి మేడం, ప్రతి ఇంటికి ఉంటాయి.
ఆ, అవునవును. అదే ఇది మనం మహారాష్ట్ర బార్డర్ అవడికేమో మరి మనకు కూడా ఈ కల్చర్ కొద్దిగా.
ఆ, మా పూర్వీకులు పూ పూనా నుంచి వచ్చిండ్రట వీళ్ళు, దేశపాండేలు మా వాళ్ళు.
అవును. ఓకే.
మేము అది వాళ్ళకు ఉంది కాబట్టి మేము ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది.
కంటిన్యూ చేస్తున్నారు.
ఆ. ఇక అమ్మవారిదైతే తను స్వయంగా మనం కుంకుమ డబ్బి వేయవన్న అక్కడ మూత పెట్టి పెట్టిన తర్వాత పొద్దున వచ్చి ఆ మూత కనుక మనం తీసి చూసుకుంటే ఆమె రెండు వేళ్ళు అందులో పడతాయి.
ఉమ్. అవునా? ఇటు ఉంది అదేనా?
సరే, అదే అది ఒకటి, ఇది ఒకటి, అమ్మ అమ్మవారికి ఒకటి, ఈ అమ్మవారికి ఒకటి.
ఇలా కుంకుమ పోసి పెట్టి ఉంచారా?
అది మ్యాట్
అయితే ఇట్లా రెండు
అటేముంది?
అయితే
అక్కడ కూడా కనబడుతుంది
వేళ్ళు పడతాయి అందులో.
కడవలు ఏముంది?
Water.
Water. Okay.
ఒకసారికి దీనికి టచ్ చేయకుండా
దేవుడు
ఈ గోధుమలు ఇవి దేనికోసం అంటే ధాన్యాలు?
అమ్మవారు ఓడి.
ఓ,
మనం దుర్గాదేవికి
అది ఇల్లు అంటారు, ఆమెకు వాటితోటే ఇల్లు కడతారు అన్నట్టు ఇక.
అది బొమ్మరిల్లు, అమ్మవారికి ఇల్లు.
ఇదా?
అది జ్యేష్ఠ దేవికి జొన్నలు, లక్ష్మీదేవికి గోధుమలు.
ఆ గోధుమలు, జొన్నలు.
ఓ. ఇదండి జ్యేష్ఠాదేవి పూజా కార్యక్రమం. ఇది సంవత్సరంకి ఒకసారి నిర్వహిస్తారు ఈ పూజా కార్యక్రమాన్ని. అయితే ఆ టైంలో ఈ జ్యేష్ఠాదేవిని కూడా లక్ష్మీదేవిగానే భావించి మహాలక్ష్ములని పూజ కార్యక్రమం చేస్తారండి. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు, అంటే ఒక ఇప్పుడు దేవి నవరాత్రులప్పుడు, ఇప్పుడు పంతులు గారు చెప్పారు కదా, కొన్ని కొన్ని ప్రత్యేకమైన సమయాలలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు.
అది అయినాక తీసుకోండి.
ఎప్పుడు చేసినా కూడా మూడు రోజుల ప్రాసెస్ అండి. దీని ప్రసాదం వచ్చేసి మెయిన్గా అంబలి, గోంగూర చట్నీ అటండి కంపల్సరీగా. అయితే ఈ పూజ కార్యక్రమానికి ఎవరు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళందరూ అంటే వారి ఇష్ట ప్రకారం ఒడి పోసుకుంటారు అమ్మవారికి ఎవరు వచ్చినా కూడా. అలాగే ఈ ప్రసాదాన్ని చాలా ఇష్టంగా తింటారట, ఎవరు కూడా తిరస్కరించకుండా. ఈ మహాలక్ష్ముల పూజా కార్యక్రమంలో మాకు కూడా అవకాశం కల్పించినందుకు thank you so much uncle. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.